దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 29వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నాకు జ్ఞానం లేదని, ఏ విషయం చెప్పినా సరిగ్గా గుర్తుండడం లేదని, అందరి చేత నిందలు పడుతూ, అందరి చేత తిట్టించుకుంటూ అవమానపడుతున్నానని బాధపడుతూ ఉన్నావా? దిగులు పడకండి, బాధపడకండి. దేవుడు మీ పక్షాన ఉన్నాడు. మీరు ఆయనకి మొరపెడితే మీకు ఆశ్చర్యమైనటువంటి ఆలోచన శక్తిని, అధిక బుద్ధియు అనుగ్రహించే దేవుడే ఉన్నాడు. మీరు ఏ విషయంలోని కూడా చింతించాల్సిన అవసరం లేదు. మనందరం కూడా ఆయన బిడ్డలం, ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము. మన జీవితంలో ఏమి లోటుపాటు వచ్చినా సరే ఆయనకి వివరించినట్లయితే నీ పట్ల జాలి కలిగిన దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. నీ మీద ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ప్రభువారు ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో సమస్యలు ఉన్నాయని, ఈరోజు నీ జీవితంలో బాధలు ఉన్నాయని ఆయన్ని దూరం చేసుకో. ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు పడుతుంటే దేవుడు నాకు ఏం చేశాడు, దేవుడు ఏమైపోయాడు, నాకున్నటువంటి కష్టాలను తొలగించాలి కదా అని అనుకుంటూ ఉంటాను. ఒక్కసారి నీవు యోబుని జ్ఞాపకం చేసుకో. తన భార్య వచ్చి నీవు మరణం కమ్ము అని అన్నప్పుడు యోబు కనీసం నోటి మాట చేతనంటూ కూడా పాపం చేయలేదు. ప్రభువు అనుగ్రహించినప్పుడు మనం మేలులు పొందితిమి, ఇప్పుడు కష్టాలు ఇచ్చినప్పుడు మనం అనుభవించకూడదా అని చెప్పి సమాధానం చెప్తాడు. ప్రియ సహోదరులారా, యోబు వంటి విశ్వాసం మీకుందా? ఆ దేశంలో అతని వంటి నీతిమంతుడు ఎవరూ కూడా లేరు. కానీ అతని స్థితి చివరికి ఏ విధంగా వచ్చిందంటే, బూడిద మీద కూర్చుని తన యొక్క గాయాల్ని చిల్ల పెంకులతో గోక్కునే పరిస్థితికి వచ్చింది. నేనేం తప్పు చేశాను, నాకెందుకు ఇటువంటి పరిస్థితి వచ్చిందని దేవుడిని ఎప్పుడూ కూడా నిందించలేదు, నిలదీయలేదు. నా ప్రభువు ఇచ్చాను, నా ప్రభువు తీసుకొనేను అన్నాడు తప్ప అతను నోటి మాట చేతనైనా కూడా పాపం చేయలేదు. మనం కూడా అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అటువంటి భక్తులు దేవుడికి ఎంత నమ్మకంగా ఉన్నారో అటువంటి నమ్మకాన్ని మనం కూడా దేవుని పట్ల కనపరచాలి. ప్రియ సహోదరులారా, మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ కూడా పాత నిబంధన కాలంలో ప్రవక్తలతో పోలిస్తే చాలా చిన్నవి. ఎందుకంటే మనం తట్టుకోలేమని చెప్పేసి ఆయన సహింపగలిగినంత మట్టుకే మనల్ని శోధింపనిస్తాడు. ఇక నా బిడ్డ తట్టుకోలేదు, ఈ శ్రమ ఇతను భరించలేడు అన్న సమయానికి మన నుంచి తీసివేస్తాడు. ఆ యొక్క సమయంలో, ఆ యొక్క నిరీక్షణ కాలంలో నీ యొక్క విశ్వాసం ఎలా ఉందనేది ప్రభువారు గమనిస్తారు.
విశ్వాసంలో తొట్టిల్లిపోకుండా, సన్నగిల్లిపోకుండా, దేవునికి వ్యతిరేకం అవ్వకుండా నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు కాపాడుకున్నట్లయితే యోబు వలె రెండంతలుగా ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. ప్రియ సహోదరులారా, మీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు మిమ్మల్ని నిందిస్తారు, మిమ్మల్ని అపహసిస్తారు. మీకు కష్టం వచ్చిందంటే దూరంగా ఉంటారు. వారు మీకు ఏ విధంగానూ కూడా సహాయం చేయరు. అయినా ఇటువంటి దేవుణ్ణి నమ్ముకున్నావా అని చెప్పేసి నిన్ను నిందిస్తారు. నీ మీద లేనిపోని చెప్తూ ఉంటారు. ఉన్న విశ్వాసాన్ని కూడా పోగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. జీవం కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన సత్యవంతుడు, న్యాయాధిపతి. ప్రభువారు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆయన చేతిలో బలమైనటువంటి ఒక క్రియగా మీరు వాడబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి దేవుడు మెచ్చేటటువంటి జీవితాన్ని ఆయనకి ఇష్టలుగా మనందరం జీవించాలి. అటువంటి మహాకృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఎంతోమంది సజీవులెక్కలో లేరు, కానీ మమ్మల్ని సజీవులెక్కలో ఉంచారు. మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి, మిమ్మల్ని ఘనపరచుకోవడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించండి. ఎల్లవెల్ల మాకు మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించండి. పవిత్రమైన జీవితం గడుపుదామని ఎటువంటి ప్రయత్నం చేసినా సరే ప్రతి ప్రయత్నంలోనూ విఫలమవుతూ ఉన్నారు ప్రభు. మరి ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలీకృతం చేయండి. మీ అందు విశ్వాసం ఉంచి, మీ అందు ఆనందించి, మీ అందు సంతోషించి ప్రభా పవిత్రమైన జీవితం గడిపి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుని మీ ఆజ్ఞను పాటించి మీ ఆజ్ఞను ప్రేమించేవారుగా వారిని చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని వారికి అనుగ్రహించండి. ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించండి. కూలి పనులు చేసుకుంటూ ప్రభా కష్టపడి పని చేసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని కూడా తొలగించి మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుని భాగ్యం దయచేయమని, మీ బిడ్డలైన వారందరికీ కూడా మీ యొక్క అమూల్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని, మీరే వారందరినీ కూడా ఆశీర్వదించమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి నీవు పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.